స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి 20వ వర్ధంతి సందర్భంగా కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తాను. ఏదైతే ఆయన ఆలోచనలు ఉన్నాయో బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాటం చేసినటువంటి పరిస్థితులు, ఆ పోరాటాలని బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే విధంగానే, ఆయన ఆశయాలను కొనసాగించే విధంగానే మా ఆలోచనలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా పరిటాల రవీంద్ర అనేటువంటి ఓ నాయకుడు తెలుగుదేశం పార్టీకి అనంతపురం జిల్లాలో ఎప్పటికి కూడా తీరని లోటే. ఇప్పటికీ కాదు, ఎప్పటికి కూడా. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి రాజకీయాలు కానీ, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఎదుర్కొని నిలబడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. కాబట్టి మళ్ళీ ఆయన ఏదో ఒక రూపంలో ఈ జిల్లాలో పుట్టాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఆయనకు ఏదైతే ఆయన ఆలోచనలు ఉన్నాయో అవి కొనసాగించే విధంగానే మా ఆలోచనలు కూడా ఉంటాయి. కాబట్టి ఆయనకు ఆ దిశగా నివాళులు అర్పిస్తాం. అదే ఆయనకు నిజమైనటువంటి నివాళి అని చెప్పేసి కూడా భావిస్తాం.
అమర్ రహే.